ప్రేమించండి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. చూసారా ఏం చేయాలట? మీ శత్రువులను ప్రేమించండి. అది ఏంటండి? అప్పుడే మనల్ని ఏమనుకుంటారు, ఇట్లా చేస్తే పెద్ద చేతగానుడండి. ఏంటట చేతగానుడా? ఆలోచించండి. పేతురు వచ్చి ప్రధాన యాజకుడిని దాసుడైనటువంటి మల్కు చెవి తెగ నరికాడు. వచ్చి ఖడ్గంతో చెవి తెగ నరికాడు. అప్పుడు నీ కత్తి వరలో ఉంచు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నాశనం అయిపోతాడు. నీ కత్తి వరలో పెట్టేసేయి. ఆయుధాలతో ఇతరుల మీద దాడి చేస్తున్నావేంటి? ఇతరులపై శత్రుత్వాన్ని చూపిస్తున్నావేంటి? కత్తి వరలో పెట్టు. కత్తి పట్టుకుని వారంతా కత్తితోనే నశిస్తారు. ఏ ఆయుధాన్నైతే నువ్వు నమ్మావో ఆ ఆయుధంతోనే నీ అంతం మూడుతుందన్న వాస్తవాన్ని 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు చెప్పారు.